బోధిం పూర్ణబోధోపదేశికం సిద్ధాచలాభక్తస్య చంద్రశేఖరార్య గురుం భజే. చంద్రశేఖరచలాన్వయం బోధిం సకలధర్మశాంతస్వరూపిణి పరిపూర్ణభావం ఇదం ప్రోక్తం శ్రీ పార్వతమాంబ గురుం భజే. సభ అధ్యక్షులైన దయానంద నాగుల వెంకటేశ్వర స్వాముల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, ఇక్కడ సభలో ఆసీనులైనటువంటి ఆత్మీయ గురుబంధు జనులందరికీ మా యొక్క ద్వాదశ వందనములు. పెద్దలు అన్ని విషయాలు తెలియజేశారు. ఇది కథలల్లి చెప్పేది కాదు, మరి వాళ్ళు చెప్పింది నెమరేసుకొని చెప్పాల్సింది. ఈ మందిరం యొక్క విశిష్టతను చూస్తే ఎంత నిపుణత ఉందంటే, ఇప్పుడు పెద్దలు చెప్పినట్లుగా చాలా ఆహ్లాదంగా ఆ శిలా నైపుణ్యం చూస్తే అన్ని క్షేత్రముల కన్నా గొప్పదని మన పెద్దలు ఇంతవరకు తెలియజేశారు. దాని గురించి ఒక పద్యము, మరి ఇది ఎంత గొప్పది అని విశిష్టత ఏమంటే, కాశీపురము గయ ప్రయాగ మంగళగిరి మంచి తుంగభద్ర కంది శ్రీశైలంబు కరు జగన్నాథంబు ద్వారకా మధురంబు ధర్మపురియు దివ్య స్థలంబులు ఎన్ని తిరిగినప్పటికైనా పలుకునా దేవుడు పలుకడేమి. పలికి బోధించేటి పరమ సద్గురుని చేరి అయ్యనాగతి ఏమనగలేక మాయ విభ్రాంతిలో జిక్కి, మాయ విభ్రాంతిలో జిక్కి మనుషులంతా జనన మరణంబులేనట్టి జాడగనరు. వాసరము వాడ బలియాగ దాస వినుత విమల సుగుణ ప్రకాశ శ్రీ వెంకటేశ. ఆ పద్ధతిగా ఈ యొక్క క్షేత్రము ఎంత గొప్పదంటే, అధ్యక్షుల వారు చెప్తుంటే నాకు మళ్ళొక విషయం గుర్తొచ్చింది. క్షేత్రము లోపల క్షేత్రజ్ఞుండై చెలగుతూ ఉండింది ఎరికే కదా అంటారు. మళ్ళీ అధ్యక్షులు సెలవిస్తారు. ఆ యొక్క క్షేత్రజ్ఞుడు ఎట్లా గొప్పవాడు, ఆ క్షేత్రజ్ఞుని విషయమేమి, ఎందుకు ఎరుక కదా అని కృష్ణ ప్రభువులు తెలియజెప్పిండ్రో, ఎందుకంటే మాకు సమయం కొద్దిగా కాబట్టి అటువంటి క్షేత్రజ్ఞుని మనం తెలుసుకోవాలంటే, నరుడు గురుని చేరి నాలుగు సేవలు చేసి చేసెనేమి నిజము చెప్పునయ్యా, చెప్పగానే మాయ చప్పుడు చల్లారు అఖిల జీవ సంగ ఆత్మలింగ.
అట్లా సేవ చేస్తే గాని మనకు మొట్టమొదట ఆత్మ నిశ్చయ జ్ఞానం కావాలి. ఆత్మ నిశ్చయ జ్ఞానం అయితేనే మన అధ్యక్షులు చెప్పినట్లు కేవలాత్మ విషయము మనకు అటువంటి ఆరూఢత తరువాత చెందగలం. ఆ కేవలాత్మ విషయం కాడికి పోయే వరకు చెప్పేవాడు వినేవాడు ఎవరుండరు. కాబట్టి మొట్టమొదట మనం అటువంటి స్థితికి ఎదగడానికి ఆత్మనిశ్చయ జ్ఞానం తప్పనిసరి కావాలి. ఆత్మనిశ్చయ జ్ఞానం కావాలంటే సోపాన క్రమంగా వెళ్ళాలి. సాధనా చత్వారి సత్పత్తియును కలిగి పరిపూర్ణుడైన సద్గురుని చేరి ద్వాదశి సాష్టాంగ దండంబులర్పించి తనుమన ప్రాణముల్ ధారపోసి భక్తితో ఆత్మాంగ భావ స్థాన శుశ్రూషలు చేసి సంతోషపరచి అట్టి శిష్యుని మెచ్చి గట్టిగా గురుమూర్తి త్రివిధ దీక్షలు నర్చు దివ్యముగను. అప్పుడు హస్తమస్తక సంయోగ మంచితముగ చేసి నిజ కేవలాత్మోపదేశమొసగు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాప. అటువంటి ఆత్మ నిశ్చయ జ్ఞానం కావాలంటే మొట్టమొదట నేనెవరిని? నేను నేనని అనుచునున్నాను, నేననక మొదలి నేను మేనులనేమి తెలియాను. మేను శాశ్వతముండబోది మేను నను నాయునికి గోచదు. నేను మేనుల మర్మమిసుమంతైన తెలియక ఇచట విముగని ఆశ్రయించితినయ్య గురురాయ. ఆ నేను ఎట్లుంది, ఎక్కడుంది అంటే ఒక మాటలు చెప్పుకొని ముగిస్తాను. ఆ నేనును తెలియడానికి కృష్ణ ప్రభువులు ఎరుక స్థాన స్వరూప స్వభావములని తెలియజెప్పారు. దానికి తాను రాసుకున్న ఒక చరణంలో మిన్ను మొదలైనాటి భూతములకుండే వన్నెలైదిట బూటి యున్న కమలపు మధ్యమందున వెన్నవలి వెలిగేటి పాపని నిన్ను గాగన పోయి అని నా కన్నులకు కనిపింపజేసెనే. ఏమాని నుడుపుదును నా భాగ్యమునే ఎంత నీ పొగుడుదును. ఇటువంటి విషయాలు మనం పెద్దలతో ఎన్నో విషయాలు ఉంటాయి కాబట్టి ఇక చాలా మంది పెద్దలు ఉన్నారు టైం తీసుకోవడానికి. ఈ విషయాన్ని మరి అధ్యక్షులు మళ్ళా సమయం ఉంటే మనకు విశ్లేషణ చేస్తారు. జై సద్గురు ప్రభు మహారాజ్కు జై.